Welcome to A V Reddy channel. అన్నమయ్య జిల్లాలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఉద్దేశించి collector Sridhar Chamakuri, special officer Vinay Chand మాట్లాడుతూ.
ఈరోజు అన్నమయ్య జిల్లాలో మన రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మూడవ నెలలో మూడవ శనివారం రోజు మనము ఈరోజు సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని వినియోగాన్ని తగ్గించడం, నివారించడం, దశల వారీగా దాన్ని మొత్తం కూడా నిషేధించడం పైన అవగాహన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే మన జిల్లా స్పెషల్ ఆఫీసర్గా నియమించబడ్డటువంటి శ్రీ వినయ్ చంద్ సార్ గారు, అందరూ కూడా ఈరోజు జేసీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ అధికారులు మరియు శానిటేషన్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈరోజు మన జిల్లాలో అన్ని పంచాయతీల్లో మరియు అన్ని మున్సిపాలిటీల్లో కూడా ప్రజాప్రతినిధుల సహకారంతో అధికారులందరూ కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ యొక్క వినియోగాన్ని తగ్గించడం, అదేవిధంగా పునర్వినియోగంగా చేసేటువంటి వస్తువులను అంటే మన క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, పేపర్ బ్యాగ్స్ కానీ వినియోగం పెంచడము, వ్యాపార సముదాయాలు అలాగే తోపుడు బండ్లు, అన్ని రకాల వ్యాపారం చేసే వాళ్ళు ఉపయోగించేటువంటి ఈ ప్యాకింగ్ మెటీరియల్ మొత్తం కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని తగ్గించే విధంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడము, దాంతోపాటు swachh andhra కార్యక్రమంలో భాగంగా అన్ని రకాల అంటే మురుగునీటి శుద్ధి, అలాగే solid waste management, liquid waste management, legacy waste కేంద్రాలు అన్నింటినీ కూడా ఈరోజు శుభ్రపరచడంతో భాగంగా మనం నిర్వహించడం జరిగింది. ఈరోజు మనము మన స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఇక్కడ చేసుకున్నాము. సో మీరు కూడా మీడియా వారు ఈ విషయాన్ని ప్రజల్లోకి మరింత తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా ప్రతి నెల ఒక థీమ్ ఆధారంగా ప్రతి నెల ఒక థీమ్ ఏర్పాటు చేసుకుని ఆ థీమ్కి సంబంధించి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల భాగస్వామ్యంతో ఆ ఏరియాకి సంబంధించి ఆ థీమ్కి సంబంధించి ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నీ మనం ఒక రకంగా ప్రజల్లో అవగాహన తీసుకురావటం, ప్రభుత్వం ప్రభుత్వ అధికారుల తరపున చేపట్టవలసిన కార్యక్రమాలు చేపట్టడం, అందరి భాగస్వామ్యం తీసుకోవటం, సమిష్టి కృషితోటి పూర్తి నెల కూడా ఆ థీమ్ మీద ఫోకస్ చేసే విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా ఈ నెల మనం మార్చి నెలలో ban on reuse of plastic, so single use ప్లాస్టిక్ని promote చేయటం కోసం ఈ నెల మనం థీమ్ని ఉద్దేశించడం జరిగింది. దీనికి అనుగుణంగా గత వారం ప్రతి జిల్లాకి కూడా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. నన్ను అన్నమయ్య జిల్లాకి నియమించడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా కలెక్టర్ గారితో కార్యక్రమం ఏ విధంగా అమలవుతోంది, రాయచోటి జిల్లా మొ-, మొట్టమొదట ఉన్నటువంటి ఫైవ్ డిస్ట్రిక్ట్స్లో కూడా ఉండటం చాలా సంతోషం. వారిని అభినందిస్తూనే మరింత లోతుగా విశ్లేషించి ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేయవలసిందిగా వారికి సూచించడం జరిగింది. రెండు మూడు ప్రదేశాల్లో ఈరోజు చూడడం జరిగింది. ఇది ఒక నిరంతర ప్రక్రియగా ప్రతి నెల కూడా మనం చేపట్టడం జరుగుతుంది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం, ఈరోజు ఇన్సిడెంటల్గా మ-, గౌరవ మంత్రి గారు కూడా మనకి సమక్షంలో ఉండటం, వారు కూడా పలు కార్యక్రమాల్లో పాల్గొనటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది ప్రజలు ప్రభుత్వం భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చేపడుతున్నటువంటి ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం కాబట్టి మీడియా ప్రతినిధులు, తర్వాత ప్రజలు అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం అయి అందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని మీ అందరినీ కోరుతున్నాను.
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. అందరూ చేతులు ముందు పెట్టండి. స్వచ్ఛ నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారి పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను.